నాగల్గిద్ద, తర్వాత రాయపల్లి, నారాయణఖేడ్ రాయపల్లి, తర్వాత మాసాన్పల్లి క్రాస్ రోడ్ టు శ్రీకాపూర్. కాకపోతే ఈ రోడ్లు ఇవన్నీ హ్యామ్ వచ్చి లేట్ అవుతుందనే ఉద్దేశంతో యాభై లక్షల రూపాయలతోని తక్షణ రిపేర్లు చేపట్టాలని చెప్పేసి ఒక పది రోజుల లోపల టెండర్ పిలిచి వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు. ఏజెన్సీలు రావాలి ముందరికి. యాభై యాభై లక్షలు మూడు రోడ్లకు కేటాయించడం జరిగింది. తర్వాత ఇరవై ఐదు కోట్లతోని రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో డ్యామేజ్ అయిన రోడ్లు వాటన్నిటికీ మరమ్మతులు ప్లస్ రెన్యువల్, బీటీ రెన్యువల్ చేయడం జరుగుతుంది. ఇక ఇంకా కొన్ని ఏవైతే ఎస్టీ ఎస్డిఎఫ్ గతంలో ప్రభుత్వంలో వాళ్ళందరూ కాంట్రాక్టర్స్ చేయకుండా వదిలిపెట్టిపోయినారో వాటిని రివైజ్ రేట్స్తోని మళ్ళీ టెండర్ పిలవడం జరుగుతూ ఉంది. దానికి ఒక ఇరవై ఇరవై ఐదు కోట్లతోని జీవోలు కూడా తీసుకురావడం జరిగింది. త్వరలో టెండర్ పిలిచి వాటిని పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. సిఆర్ఆర్ పనులకు కూడా గతంలో శాంక్షన్ చేసినటువంటి పదిహేను కోట్ల రూపాయలు సిఆర్ఆర్ ఫండ్స్ని కాంట్రాక్టర్లు రిక్వెస్ట్ చేసి వారికి గత ప్రభుత్వంలో చేసిన బిల్లులు ఇప్పించి మరి వాళ్ళకు ఆ రోడ్లు బాధ్యత అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు రోడ్లు స్టార్ట్ చేసారు సిఆర్ఆర్ రోడ్లు అక్కడక్కడ. అదే కాకుండా మళ్ళీ ఎస్టీ ఎస్డిఎఫ్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా పన్నెండున్నర కోట్లతోని వివిధ తాండాలకు రోడ్లు కూడా ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. మరి గైరాన్ తాండా ముఖ్యంగా మీడియాలో రావడం జరిగింది, చాలా ప్రాబ్లం ఉందని చెప్పేసి అంటే దాన్ని కూడా కోటిన్నర రూపాయలతోని ఇక్కడ బ్రిడ్జు తర్వాత రోడ్డు కూడా టేకప్ చేయడం జరిగింది. మళ్ళీ కంజీపూర్ ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తే ఇక్కడ Kamjipur bridge high level bridge దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా ఎన్నో ప్రతిపాదనలు చాలా ఉన్నాయి. ఇంకా సిఆర్ఆర్ ఫండ్స్లో సెంట్రల్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా పెద్ద రోడ్లు కూడా టేకప్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి. మళ్ళీ నారాయణఖేడ్ టౌన్లో టీవీఎఫ్ఐడిసిలో సీసీ రోడ్లు డ్రైన్ చేయడం జరిగింది. మళ్ళీ ముందు ముందు మళ్ళీ పదిహేను కోట్ల రూపాయలు వచ్చింది, దాన్ని కూడా ఏ వర్క్ టేకప్ చేయాలని చెప్పేసి పంపుతా ఉన్నాం. మళ్ళీ ముప్పై కోట్ల రూపాయలతోని ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. తర్వాత ఈ రింగ్ రోడ్డు ఏదైతే చేస్తూ ఉన్నామో నారాయణఖేడ్కి టౌన్ పెరగడానికి, తర్వాత నారాయణఖేడ్లో ట్రాఫిక్ నియంత్రించడానికి అందరికీ భూముల యజమానులందరికీ కూడా రిక్వెస్ట్ చేసి వాళ్ళందరికీ సంప్రదించి వాళ్ళందరితోనే రింగ్ రోడ్ అనేది రింగ్ రోడ్ లింక్ రోడ్ అని చెప్పేసి చేపట్టడం జరుగుతూ ఉంది. దానికి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఎస్డిఎఫ్ ఫండ్స్లో ఎనభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు ఎంత అయితే ఎస్టిమేట్ చేయమన్నామో అది చేస్తే ఇవన్నీ అయితే నారాయణఖేడ్కి అన్ని విధాలు లాభం చేకూరుతుంది.
ఎన్ని సంవత్సరాల?
పది సంవత్సరాల నుంచి ఒక రిపేర్ చేయలేదు, దానికి మెయింటెనెన్స్ కూడా పెట్టలేదు ఏ రోడ్డు కూడా. అటువంటిది మెయింటెనెన్స్ ఎక్కువైతున్నది. మామూలుగా ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయల అయ్యే రోడ్డు, కంప్లీట్ అయ్యే రోడ్డు ఈరోజు యాభై అరవై కోట్లు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక రోడ్డు ముందే మీరు అన్ని ఖజానా ఖాళీ చేసిపోయారు ఆ గత ప్రభుత్వం. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు కంటిన్యూ చేసుకుంటూ ఇవన్నీ టేకప్ చేస్తూ ఉన్నారంటే నిజంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా చాలా ఒక ప్లాన్ ప్రకారము ఆర్అండ్బి రోడ్లను కూడా మరమ్మతు చేయడం జరుగుతూ ఉంది. త్వరలో అంటే ఎంత త్వరలో అయితే అంత త్వరలో కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తాం. ఈ హ్యామ్ది త్రీ ఫేజెస్లో ఉంటుంది, first phase, second phase, third phase. మీకు అందరికీ తెలుసు అన్ని స్కీమ్స్ రైతులకు అందరికీ కూడా మొత్తం రైతు బంధు, రైతు భరోసా ఇవ్వడం జరిగింది, రుణమాఫీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆర్టీసీ ఉచితంగా ఇవ్వడం జరిగింది, మహిళలకి ఆ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. తర్వాత సన్న బియ్యం ఇవ్వడం జరిగింది రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కువ భారంతో. మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు మొదలుపెట్టినాము, అందరు చాలా సంతోషంగా ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తూ ఉన్నాం. ఆ తర్వాత రేషన్ కార్డు పది సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు ఇవ్వలేని దౌర్భాగ్య ప్రభుత్వం అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం. తెలంగాణ సోనియమ్మ తెలంగాణ ఇచ్చినప్పుడు మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసి దివాలా తీయించారు. దాని సంసారం చక్కబెట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది అంతే. ఖచ్చితంగా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. టెండర్లు పిలిచి మళ్ళీ మాకు ఈ వర్కౌట్ కాదు, మాకు రేట్స్ లేవని మేము ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఈ జేబీఆర్ ఇన్ఫ్రా తర్వాత వీళ్ళందరూ కూడా ఇంకా కొంతమంది ఇంజనీరింగ్ ఏజెన్సీస్ వాళ్ళు టేకప్ చేయలేదు, వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. అందుకే ఇంత లేట్ అయింది. ఎప్పుడో విత్డ్రా చేసుకుని ఉంటే మళ్ళీ కొత్తగా రీటెండర్ పిలిచే వాళ్ళము కొత్త రేట్స్తో. కానీ వాళ్ళు చాలా కాలయాపన చేసింది. మేము గెలిచిన తర్వాత మీరు రండి, మీకు బిల్లులు ఇప్పించే విధంగా కృషి చేస్తాం, మీరు పనులు చేయండి అని అంటే కూడా సరే సరే అని ఒప్పుకొని పనులు చేయకుండా మళ్ళీ తప్పించుకొని ఇప్పుడు లాస్ట్లో ఇప్పుడు అన్ని విత్డ్రా చేసుకున్నారు. వీళ్ళు విత్డ్రా చేసుకున్న తక్షణమే మొత్తము అప్పటి రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటికి కొత్త ఎస్ఎస్ఆర్ రేట్స్ ప్రకారము వాటి టేకప్ చేసి అన్నీ కూడా మళ్ళీ శాంక్షన్ జీవోలు తీసుకురావడం జరిగింది. త్వరలో టెండర్ కూడా పిలుస్తారు వాటికి అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. దాంట్లో శాంక్షన్ అయిన రోడ్లు మీకు చెప్పాలంటే ఇప్పుడు నాగల్గిద్ద మండలం ఇవన్నీ ప్యాకేజెస్ ఉన్నాయి. నాగల్గిద్ద మండలు, కంగ్టి మండలు, తర్వాత సిరిగాపూర్ మండలం. అయితే దాంట్లో మీకు నాగల్గిద్ద మండలంలో ఐదు వందల రెండు లక్షలు అంటే ఐదు కోట్ల రెండు లక్షల రూపాయలతోని ఎరక్పల్లి టు కొండేనాయక్ తాండా వయా తావురా తాండా రెండున్నర కిలోమీటర్లు. మళ్ళీ ఉట్పల్లి పిఆర్ రోడ్ టు పత్తు తాండా ఇది వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్. మళ్ళీ నాగల్గిద్ద మండలంలోనే Tukaram Thanda to Seri Thanda via Munna Thanda, ఇది కూడా ఫైవ్ పాయింట్ నైన్ కిలోమీటర్స్. తర్వాత రూప్ సింగ్ తాండా టు ముక్తాపూర్, మళ్ళీ కిషన్ నాయక్ తాండా, ఇవన్నీ కలిపి ప్యాకేజీ ఐదు కోట్ల రూపాయలతోని ఈ పంచాయతీరాజ్ రోడ్లు చేయడం జరుగుతుంది. తర్వాత Kangti P W road to Kangti P W road to Bhoja Thanda via Ramtirth గ్రామ panchayat one point five kilometres. తర్వాత Kangti P W road to Vachu Thanda, తర్వాత ముకుంద్ తాండా టు ధర్మనాయక్ తాండా, ఇది వన్ కిలోమీటర్. తర్వాత ముకుంద్ తాండా టు ధర్మనాయక్ తాండా, Kangti P W road to Vachu Thanda అది రెండు కిలోమీటర్లు. ముకుంద్ తాండా టు ధర్మనాయక్ తాండా ఇది ఒక కిలోమీటరు. తర్వాత సిద్ధంగిరిగా తాండా టు సిద్ధంగిరిగా విలేజ్ హాఫ్ కిలోమీటర్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.